దేశవ్యాప్తంగా దేవాలయ భూముల్ని ఆక్రమించుకోవటం, కొట్టేయటం అనేది సహజంగా జరిగిపోతూ ఉంది. దాని గురించి ఎవరూ పెద్దగా ఆలోచించే పరిస్థితి గతంలో లేదు. ఇప్పుడు తాజాగా మన ఆంధ్ర రాష్ట్రంలో గొల్లపూడి దగ్గర ఉన్న 40 ఎకరాల దేవాలయ భూమిని కొట్టేయాలని ఈ ప్రభుత్వం ఆలోచిస్తుందని వార్తలు వచ్చాయి. అందులో 5 ఎకరాలు గోల్ఫ్ కోర్టుకి, మిగతా దాంట్లో ఇప్పుడు విజయవాడ ఉత్సవం అనే కార్యక్రమాన్ని దాన్ని జరపడానికి తలపెట్టినట్టుగా ప్రకటించారు. వాస్తవానికి ఈ దేవాలయాల భూమికి సంబంధించి వ్యవసాయానికి తప్ప వ్యవసాయేతర పనులకు వాడకూడదని ఒక నిబంధన ఉంది. ఎందుకంటే ఈ భూములు గతంలో దానం చేసిన వాళ్ళంతా కూడా ఆ గుడికి సంబంధించి అయ్యే ఖర్చుల నిమిత్తం ఎవరైనా రైతులు వ్యవసాయం చేసుకుని ఆ ఫలసాయాన్ని ఆ గుడికి ఇస్తే ఆ గుడిలో ధర్మ రక్షణ కోసం పూజలు పునస్కారాలు జరుగుతాయని చెప్పి ఆ దానం ఇచ్చిన పెద్దలు ఆ రోజు ఆశించి వాటిని ఉదారంగా దానం ఇచ్చారు దైవానికి. కానీ వాటి ఇప్పుడు విలువ పెరిగిపోయింది. దాదాపు గొల్లపూడి దగ్గర ఉన్న 40 ఎకరాల దేవాలయ భూమి 400 కోట్ల రూపాయలు చేస్తుందని చెప్పి అంచనా. దాన్ని కొట్టేయాలని పెద్దలు ఆలోచిస్తున్నారు. అందుకని 5 ఎకరాల భూమిని గోల్ఫ్ కోర్టు కేటాయించారు. మిగతా భూమిలో ఇప్పుడు విజయవాడ ఉత్సవం అనే ఒక కార్యక్రమాన్ని చేయడానికి తలపెట్టారని వార్తలు. ఈ విజయవాడ ఉత్సవం లాంటి కార్యక్రమాలు చేస్తూ క్రమక్రమంగా ఆ భూమి దేవాలయ భూమి కాదు అన్న వాతావరణాన్ని ప్రజల్లో తీసుకొచ్చి రకరకాల పేర్లతో ఆ భూమిని ఆక్రమించుకోవాలని ప్రభుత్వ పెద్దలు ఆలోచిస్తున్నారని ప్రతిపక్షాల ఆరోపణ ఉంది. కనుక దీని మీద తక్షణం ఆర్ఎస్ఎస్ కోర్టుకు వెళ్ళింది. కోర్టు ఇక్కడ వ్యవసాయేతర పనులకి ఈ భూమిని వినియోగించడానికి వీల్లేదు కనుక 5 ఎకరాలు గోల్ఫ్ కోర్టుకి ఇచ్చిన భూమి మీద విజయవాడ ఉత్సవం జరపాలనుకుంటున్న కార్యక్రమం మీద స్టే ఇచ్చింది కోర్టు. అయితే ఈ స్టే ఇవ్వడానికి కొన్ని గంటల ముందే బీజేపీకి చెందిన మంత్రి సత్యకుమార్ ఇక్కడ విజయవాడ ఉత్సవం అనేదాన్ని మేము అద్భుతంగా నిర్వహించబోతున్నాం అని దాన్ని ప్రకటించడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. ఇక్కడ ప్రభుత్వంలోనూ బీజేపీ ఉంది, కేంద్రంలో కూడా బీజేపీ తెలుగుదేశం పార్టీ మీద ఆధారపడింది. కానీ వీళ్ళు పరస్పరం రాజకీయ ప్రయోజనాల కోసం ఒకరి మీద ఒకరు ఆధారపడి ఉన్నప్పటికీ ఆర్ఎస్ఎస్ మాత్రం దేవాలయ భూములను కొట్టేయడానికి అంగీకరించదు, అన్యాక్రాంతం కావడానికి అంగీకరించదు అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఆర్ఎస్ఎస్ కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకుంది.